ఓం 194వ వార శీఘ్ర ఉద్యోగ అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధి మంత్ర ఆహుతి. వ్యాపారానికి, ఉద్యోగానికి, అభివృద్ధికి మంత్రాహుతి సమర్పిద్దాము. ఓం స్వస్తి మిత్రావరుణ స్వస్తి పత్తే రేవతి స్వస్తి నా ఇంద్రాచాగ్నిచ్చ స్వస్తి నో అదితే కృతి స్వాహ. ఇదం అగ్నయే ఇదన్న మమ. ఓం శీఘ్ర ఉద్యోగ అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. ఓం స్వస్తి మిత్రావరుణ స్వస్తి పత్తే రేవతి స్వస్తి నా ఇంద్రాచాగ్నిచ్చ స్వస్తి నో అదితే కృతి స్వాహ. ఇదం యోనిః ఇదం అగ్నయే ఇదం న మమ శీఘ్ర ఉద్యోగ అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. ఓం ఏభ్యో మాతా మధుమత్పిన్వతే పయః పీయూషం ద్యౌ తదితీరద్రివరాः ఉక్త సుష్మాన్ వృషభరాన్ సప్నస్తాం ఆదిత్యాం అనుమదా స్వస్తయే స్వాహ. ఇదం అగ్నయే ఇదన్న మమ శీఘ్ర ఉద్యోగ అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. ఓం స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నో పూష విశ్వవేదాః స్వస్తి నస్తారిక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు స్వాహ. ఇదం అగ్నయే ఇదన్న మమ శీఘ్ర ఉద్యోగ అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. ఓం భద్రం కర్ణేభి శృణుయామ దేవ భద్రం పశ్యేమాక్షభిः శిరైరంగై సుష్టువాంసస్తనూభిర్వ్యశేమహి దేవయుతం యదాయుః స్వాహ. ఇదం అగ్నయే ఇదం న మమ శీఘ్ర ఉద్యోగ అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఆ మంత్రం యొక్క భావార్థములో అంటే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం రావడానికి ఎటువంటి ఆలోచనతో ఎటువంటి ప్రయత్నం చేయడానికి అటువంటి మార్గములో వెళ్ళడానికి ఆ మంత్రార్థములో ఆవిర్భావం చేసి ఉన్నాడు.
వారికి తెలియకుంటే గురుముఖంగా వెళ్ళి ఇద్దరు కలిసి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఎలా పొందాలి, భగవంతుని నీకు నాకు తోడు ఎవరున్నారు అనే, ఎందుకంటే గురువుకు పరమాత్మ కావాలి, శిష్యుడికి పరమాత్మ కావాలి. అయితే ఈ శిష్యుడికి ఏం కావాలి? ఉద్యోగము, ఉద్యోగ అభివృద్ధి కావాలి. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేస్తూ అదేవిధంగా ఆ మంత్రోచ్చారణతో మంత్రం యొక్క అర్థమును తన జీవితంలో ఆచరించుకుంటూ వెళ్ళిన వారికి ఉద్యోగమే కాకుండా ఉద్యోగ అభివృద్ధి కలుగుతుందని పరమాత్మ ఆశీర్వాదం. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.